జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామానికి చెందిన మొండె చిన్న ముత్తన్న ముప్పై రెండు సంవత్సరాలు గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఆసుపత్రిలో చూపించుకోవడానికి డబ్బులు లేకపోవడంతో వారం రోజులుగా మంచానికి పరిమితమై చివరకు నిస్సహాయ స్థితిలో ఆసుపత్రిలో తేదీ ఆరు గురువారం రోజున తుది శ్వాస విడిచాడు. ఇతనికి భార్య, ముగ్గురు పిల్లలు, కూతురు తొమ్మిది సంవత్సరాలు, కవలలు నాలుగు సంవత్సరాలు. మూడు పదుల వయస్సులోనే భర్త ఆకస్మిక మృతితో భార్య పిల్లలు అనాథలుగా మారారు. భార్య లక్ష్మి కూడా ప్రస్తుతము అనారోగ్యంతో బాధపడుతుంది. ప్రస్తుతము భార్య పిల్లలు అపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్నారు అని అమ్మ చారిటబుల్ ట్రస్ట్ మెట్పల్లి వారికి తెలియడంతో ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ చేతుల మీదుగా నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. జగ్గసాగర్ గ్రామానికి చెందిన ఇల్లెందుల శ్రీధర్ శ్రీలత కుమారుని జన్మదిన సందర్భంగా వర్షకొండ గ్రామానికి చెందిన నిరుపేద నిరుపేద కుటుంబానికి ఎస్ఐ అనిల్ చేతుల మీదుగా నిత్యావసర సరుకులు అందించడం జరిగింది.
ఇద్దరు అబ్బాయిలు, ఇది అమ్మాయి. ఇట్లా పట్టుకో అని పట్టుకోదా, ఇక పెద్ద సైజు తీసుకున్నాం సార్. ఇక అమ్మాయి కాబట్టి తీసుకోండి. ఇవి ఎట్లా సార్? పప్పు ఉప్పు అన్నట్టు అన్నీ సామాన్ ఓకేనా?
నేను ఒకసారి మళ్ళీ సార్ వస్తాను, నేను కొంచెం బిజీగా ఉన్నాను.
ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలోని మనము మెండే లక్ష్మి ఇంట్లో ఉన్నాము. గత నెలలో మెండే చిన్నముత్తన్న అనారోగ్య కారణంతో మరణించడంతో ఈరోజు ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ చేతుల మీదుగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు అందించాము. జగసార్ గ్రామానికి చెందిన ఇల్లెందుల శ్రీశాంతు పదకొండవ జన్మదిన సందర్భంగా వాళ్ళ అమ్మ నాన్న శ్రీధర్, శ్రీలత వారు వీళ్ళ కుటుంబానికి ఏదైనా నిత్యావసర వస్తువులు కొనించాలని డబ్బులు మనకు అందించడంతో ఈరోజు ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ చేతుల మీదుగా వీరికి అందించాము. అలాగే పాప పేరు మీద కూడా ఒక యాభై రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని డిసైడ్ అయినాం. ఇప్పటికీ పదివేల రూపాయలే జమ అయినాయి. ఎవరైనా దాతలు ఇవ్వాలని అనుకుంటే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ను సంప్రదించాలని కోరుతున్నాం.